నమస్తే, నేను ప్రభాకర్ నూటెంకి. ఒడిశాలోని పూరి జగన్నాథ్ ఆలయం గురించి అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈ ఆలయంలో జరిగే వింతల గురించి మాత్రం చాలామందికి తెలియదు. అవేంటో తెలుసుకోవాలని ఉందా? అయితే ఈ వీడియో పూర్తిగా చూడండి. ఒడిశా రాష్ట్రంలోని పూరి జగన్నాథ్ ఆలయం గురించి తెలియని వారు ఉండరు. ప్రతి ఏటా పూరిలో జరిగే రథోత్సవం ఎంతో ప్రసిద్ధి కలది. ఈ ఆలయం ప్రాముఖ్యత గురించి అందరికీ తెలిసి ఉండవచ్చు, కానీ అక్కడ ఆశ్చర్యపరిచే నిజాల గురించి మాత్రం అతి కొద్ది మందికి మాత్రమే తెలుసు. అవేంటో తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యానికి లోనవుతారు. పూరి జగన్నాథ్ ఆలయానికి హిందూ భక్తుల్లో ప్రత్యేక స్థానం ఉంది. దేశంలోనే ప్రసిద్ధిగాంచిన చార్ధామ్ క్షేత్రాలలో ఇది ఒకటి. ఇక్కడ ప్రతి ఏటా నిర్వహించే రథయాత్రకు దేశ విదేశాల నుండి లక్షల సంఖ్యలో భక్తులు వెళ్తుంటారు. శ్రీ మహావిష్ణువు కలలో కనిపించి ఆదేశించిన ప్రకారం ఇంద్రద్యుమ్న మహారాజు పూరి ఆలయాన్ని నిర్మించినట్టు పురాణాలు చెబుతున్నాయి. సైన్స్ కూడా అంతు చిక్కని రహస్యాలతో ఈ ఆలయం ముడిపడి ఉన్నట్లు చెబుతారు. ఇంతకీ ఆ రహస్యాలు ఏమిటో చూద్దాం. పూరి జగన్నాథ్ ఆలయంపై ఎప్పుడూ హిందూ మతం చిహ్నాలతో కూడిన జెండాలు కనిపిస్తాయి. ఇందులో ఆశ్చర్యం ఏముంది అనుకోకండి, అసలు రహస్యం ఇక్కడే ఉంది. ఈ జెండాలు గాలి వీచే దిశలో కాకుండా వ్యతిరేక దిశలో రెపరెపలాడుతూ ఉంటాయి. దీని వెనుక రహస్యం శాస్త్రవేత్తలు కూడా కనిపెట్టలేకపోయారు. ఇరవై అడుగుల ఎత్తు ఉన్న టన్ను బరువు గల సుదర్శన చక్రాన్ని పూరి జగన్నాథ్ ఆలయంపై ఏర్పాటు చేశారు. ఆశ్చర్యకర విషయం ఏమిటంటే పూరి పట్టణంలో ఏ మూల నుండి చూసినా ఈ సుదర్శన చక్రం కనిపిస్తుంది. ఆలయం పైన ఈ చక్రాన్ని ఉంచిన తీరు ఒక ఇంజనీరింగ్ మిస్టరీగానే మిగిలిపోయింది. ఏ వైపు నుండి మీరు దీనిని చూసినా అది మీకు అభిముఖంగానే ఉన్నట్టు కనిపించడం విశేషం. పూరి జగన్నాథ్ ఆలయంపై నుండి పక్షులు కానీ విమానాలు కానీ ఎగరకపోవడం ఆశ్చర్యకర విషయమే. దేశంలోని ఏ ఆలయంలోనూ ఇటువంటి అంశం కనిపించడం అరుదుగానే ఉంటుంది. పూరి జగన్నాథ్ ఆలయాన్ని ఓ అద్భుతంగా చెప్పుకోవచ్చు. రోజులో ఏ సమయంలో కూడా ఈ ఆలయం నీడ కనిపించదు. ఇది కూడా ఇంజనీరింగ్ అద్భుతమో లేక దైవ శక్తి కారణంగా జరుగుతుందా అనేది అంతు చిక్కని విషయం. పూరి జగన్నాథ్ ఆలయానికి నాలుగు ద్వారాలు ఉంటాయి. వీటిలో సింహద్వారం ఆలయ ప్రవేశానికి ప్రధాన మార్గం. ఈ ద్వారం ద్వారా ఆలయంలోకి ప్రవేశించినప్పుడు మీకు శబ్ద తరంగాలను స్పష్టంగా వినవచ్చు.
ద్వారం నుంచి కాస్త వెనక్కి నడిచి బయటకు వస్తే ఆ శబ్దం మీకు వినిపించదు. ఇది భక్తులకు అద్భుతంలా అనిపిస్తుంది. సాధారణంగా సముద్ర తీరంలో ఉదయం పూట గాలి సముద్రం నుంచి భూమి వైపు, సాయంత్రం సమయంలో భూమి నుంచి సముద్రం వైపు వెళ్తుంది. కానీ పూరి సముద్ర తీరంలో మాత్రం దీనికి పూర్తి వ్యతిరేక దిశలో జరగడం విశేషం. ఇది కూడా సైన్సుకు అంతు చిక్కని మిస్టరీ. నలభై ఐదు అంతస్తుల ఎత్తులో గల ఈ ఆలయానికి ప్రతిరోజు ఓ పూజారి ఎక్కి జెండాను క్రమం తప్పకుండా మారుస్తుంటారు. ఈ ఆచారం సుమారు పద్దెనిమిది వందల ఏళ్ళ నుంచి జరుగుతుందట. ఇలా చేయడం ఒక్కరోజు తప్పినా అప్పటి నుంచి పద్దెనిమిది సంవత్సరాల వరకు ఆలయం మూతపడుతుందని నమ్ముతారు. పూరీ జగన్నాథ్ ఆలయానికి వివిధ దేశాలు, రాష్ట్రాల నుండి ప్రతిరోజు రెండు వేల నుంచి ఇరవై వేల వరకు భక్తులు వస్తుంటారు. అయితే ఏడాది పొడవునా ఒకే పరిమాణంలో ప్రసాదాన్ని ఆలయంలో తయారు చేస్తుంటారు. కానీ ఎప్పుడు కూడా ప్రసాదం వృధా కావడం, భక్తులకు సరిపోకపోవడం అనేది ఉండదు. ప్రసాదాన్ని ఏడు కుండలు ఒకదానిపై ఒకటి పెట్టి వండుతారు. కింద ఉన్న కుండల కంటే పైనున్న కుండ తొందరగా ప్రసాదం తయారవుతుంది. కానీ కింద ఉన్న కుండల